అమ్మాయి గారు, సుభద్రమ్మ గారు, ఓ సుభద్రమ్మ గారు.
చంద్రిక, నీవా?
ఏమిటమ్మా మీలో మీరే మురిసిపోతున్నారు?
చంద్రిక, మన స్వామివారు చాలా మంచివారు.
ఎవరు? మన అజిభీ దపప విశ్వేశకి స్వాముల వారా? మంచివారు కారు మరి. మేము పలకరిస్తే నారాయణ నారాయణ, మీరు పలకరిస్తే నారాయణ నారాయణ. మంచివారు మంచివారు. ఆ ఇంతకు ఏం జరిగింది?
నన్ను ఆశీర్వదించినారు.
ఏమనమ్మా ఏమని?
నాకు నా బావకు త్వరలో కళ్యాణం అవుతుంది అన్నారు.
అలాగటమ్మా. అయితే అర్జునుడు గారు ఇప్పుడు ఎక్కడున్నారు, ఇక్కడికి ఎప్పుడు వస్తారో వారిని అడగపోయారా?
ఏమో, నాకు సిగ్గు వేస్తుంది.
సిగ్గెందుకమ్మా, స్వాముల వారు చాలా మంచివారు కదూ. మీ విరహాన్నంతా వారికి తెలియచేస్తే మీ బావగారిని ఒక్క క్షణంలో ఇక్కడికి రప్పిస్తారు.
నీ ఉపదేశం బాగుంది కానీ ఇక వెళ్ళు.
సరే వస్తా.
నీకై వేచితినయ్యా ఓ ఏకాంతరామయ్యా, నీకై కాచితినయ్యా.
ఆహా, ధన్యురాలవు కళ్యాణి. నీ తీయని గానం కోయిల కంఠం మళ్ళీ వినాలని కవ్విస్తూ ఉంది. కాని పాడు.
క్షమించండి స్వామి, మీరు పూజ చేసుకుని పలహారం కానివ్వండి. నా పిచ్చి పాటలెందుకు?
అలా అనకు, పిచ్చిపాటేమిటి? నీకై వేచితినయ్యా, నీకై కాచితినయ్యా అంటూ పల్లవిలోనే ఇంత భక్తిరసాన్ని చిలుకుతూ ఉంటే ఇక పాటంతా ఎంత అమృతాన్ని ఒలికిస్తుందో. నీవు తప్పక పాడాలి, లేకపోతే నా ధ్యానమంతా నీ గానం మీదనే ఉంటుంది. ఇక పూజ లేదు, పలహారము లేదు. పాడు.
నీకై వేచితినయ్యా ఓ ఏకాంతరామయ్యా, నీకై కాచితినయ్యా, నీకై కాచితినయ్యా. నీ వీక్షణమున వచ్చెదవోయని ఎదురు చూచితినయ్యా, ఎదురులు చూచితినయ్యా. నీవు నడతువని త్రోవ త్రోవలా పువ్వుల పరచితినయ్యా, నీకై వేచితినయ్యా ఓ ఏకాంతరామయ్యా, నీకై కాచితినయ్యా. చిగురాకులలో గాలి కదిలినా నీవని భ్రమసితినయ్యా, నీవని భ్రమసితినయ్యా. చిలుక పలికినా నీ పిలుపేయని ఉలుకున కలగితినయ్యా, నీకై వేచితినయ్యా ఓ ఏకాంతరామయ్యా, నీకై కాచితినయ్యా. నీకు ప్రియముగా విరిసిన పువ్వుల మాలికలల్లితినయ్యా, మాలికలల్లితినయ్యా. మనసున నిలిచిన మంగళ రూపము ఎన్నడు చూచెదనయ్యా, నీకై వేచితినయ్యా ఓ ఏకాంతరామయ్యా, నీకై కాచితినయ్యా, నీకై కాచితినయ్యా.
ధన్యోస్మి కళ్యాణి, ధన్యోస్మి. నీ వంటి ముగ్ధమోహన కన్యారత్నం ఇంత ముచ్చటగా వేచి కాచియున్న ఏకాంతరాముడెవరో గాని ధన్యుడు, చరితార్థుడు.
అదంతా మీ ఆశీర్వాదం స్వామి. ఆ మీ భక్తురాలు తమరిని ఒక్క మాట అడగవచ్చునా?
ఆహా, నీ వంటి ప్రియభక్తురాలు ఒకటేమిటి, వేయి మాటలైనా అడగవచ్చును. కానీ మాట మీద మాట అని ఇక మాటలతో కాలక్షేపం వృధా. ఏది నీ చేయి ఒక్కసారి చూడని, ఇక నీవేమీ అడగకుండానే నీ భవిష్యం చెబుతాను. ఆహా, ఏమి ఈ రేఖల అన్యోన్యత! ప్రియ సమాగమం దగ్గరకొచ్చేసింది.
ఏమిటి స్వామి?
దగ్గరకు రా చెబుతాను.
ఓ, ఇది వామహస్తమా? ఏది దక్షిణపాణి?
ఎందుకు స్వామి?
గ్రహించాలి. ఆహా, పాణిగ్రహణం జరిగింది. నీ ప్రియుడు ధన్యుడు.
స్వామి, ఏంటి మీ చేష్టలు? నన్ను ఎవరనుకున్నారు?
నేనెవరు అనుకున్నావు? కళ్యాణి, కళ్యాణి, హతోస్మి. కథ అడ్డం తిరిగింది.
అన్నయ్య, అన్నయ్య,
ఏమిటమ్మా ఏమిటి?
ఆ స్వామి మంచివాడు కాదు.
ఎవరు? మన యతీశ్వరులా?
అవును.
వారి మీద నా ఆగ్రహం పొరపాటు కదూ?
కాదన్నయ్య, ఆయన మాటలు చేష్టలు బాగాలేవు. చాలా కొంటేవాడు. వెంటనే సాగనంపండి, వెళ్ళ కొట్టండి, తరిమి వేయండి.
ఓహోహోహోహో, అదా సంగతి. స్వాములు ప్రసన్నులైనప్పుడు చిత్రంగానే ఉంటారు. నీ భక్తికి మెచ్చి వారు నిజం చెప్పదలచి ఉంటారు.
నిజమేమిటన్నయ్య ఆయన చెప్పేది?
అదేనమ్మా నీ బావ విజయుని సంగతి. ఆయన సర్వం తెలిసినవాడని నేనే స్వయంగా పిలిపించాను. నీ మనస్సు తెలిస్తే చాలు, నీ బావను నీ ఎదుట ప్రత్యక్షం చేస్తాడు. అంత మహిమ గలవాడు. ఈసారి వెళితే నీకే తెలుస్తుందిగా. వెళ్ళమ్మా, వెళ్ళు.
అవును సుభద్ర, మీ అన్నయ్య అంత ధైర్యంగా చెప్తున్నప్పుడు వెళ్ళమ్మా, వెళ్ళు. వెళ్ళి స్వామివారిని భక్తిగా సేవించుకో.
అది సంగతి. వెళ్ళమ్మా, వెళ్ళు వెళ్ళు.
ఏమండి, మీ మాటల చమత్కారం, మీ సహనం చూస్తుంటే నాకు అనుమానంగా ఉంది. మీ బావగారిని ఇక్కడ యతీశ్వరం చేసి కూర్చోబెట్టారు కదూ?
రుక్మిణి, నా అర్థాంగి అనిపించావు. వాళ్ళ వివాహం జరిపించి ఇక్కడి నుంచి పంపించే వరకు రహస్యంగా ఉంచాలి సుమా. <laughs>